T V three seventy nine news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఉదయం తాళ్ళరేవు మండలము కోరంగి వద్ద ఏపీ ఆశా వర్కర్ యూనియన్ ధర్నా జరిగింది.
Thank you అమ్మా. ఒకరోజు ఇంట్లో వంట చేసుకోగలగా ఉండగలం, కానీ మన ఇంట్లో చెత్త ఉంటే మాత్రం ఉండలేము. మరి ఆవిడ ఆవేదన తెలియజేసింది. అన్ని చోట్ల పోటీ పడతారండి. ఎందుకు? మా వాళ్ళని ఎట్టుకోండి, మా వాళ్ళని ఎట్టుకోండి, మా వాళ్ళని ఎట్టుకోండి. మరి పారిశుద్ధ్య కార్మికులుగా చేయడానికి మాత్రం ఎవరు ముందుకు రారు. ఎవరు చేస్తారయ్యా అంటే దిగువ స్థాయి వాళ్ళు మాత్రమే ఆ పనికి చేయగలరు, వేరే వాళ్ళు రారు. దీంట్లో ఎందుకు రావట్లేదు మరి? ఏంటి తీసుకొచ్చే వాళ్ళు ఇందులో మా వాళ్ళు ఎట్టుకోండి, మా వాళ్ళు ఎట్టుకోండి అని ఎందుకు అనట్లేదో మనం గుర్తించాలి. ఆవిడ చెప్పిన దాంట్లో మరి మీకు అందరికీ అర్థమైందంటే మనకంటే బాగా మాట్లాడేది ఆవిడే. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా ప్రజా సంఘాల నాయకులు ఈశ్వరరావు గారికి అప్పచెప్తా ఉన్నాం ఈ సమయాన్ని.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మిక, కర్షక, వ్యవసాయ కార్మిక, స్కీమ్ వర్కర్లు, పంచాయతీ కార్మికులు, అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న సమ్మెలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా తాళ్ళరేవు మండల కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం సోదరులారా. సోదరి సోదరులారా, ఈ సమ్మె ఎందుకు జరుగుతుంది అనేది మీరందరూ అర్థం చేసుకోవాలి. మేము పాంప్లెట్లు పంచాం, పాంప్లెట్ చదివే తీరిక కూడా లేదు ఎవరికైనా, అంత బిజీగా ఉన్నారు. ప్రభుత్వాలు మిమ్మల్ని అలా చేస్తున్నాయి. ఏదైనా చెప్తాం కాసేపు వినండి అంటే టైం అయిపోతుందండి, మా ఆఫీసర్ గారు వర్క్ అప్ చెప్పారండి అని. అంటే కార్మికులు ఒకప్పుడు మీటింగ్ పెట్టుకుని మంచి చెడ్డలు మాట్లాడుకుని ప్రభుత్వంతో చర్చలు జరిపే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున ఎన్ని వర్కులు అప్పచెప్పేస్తున్నారో మనకే అర్థం కావట్లేదు. పొద్దున్న సాయంత్రం వరకు పనే పని. కాబట్టి పూర్వం రోజు వస్తున్నాయి త్వరలో. పద్దెనిమిది గంటలు పనిచేసేవారు, పన్నెండు గంటలు పనిచేసేవారు, అవన్నీ పోరాడి పోరాడి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది చనిపోయిన తర్వాత ఎనిమిది గంటల పని దినం అనేది వచ్చింది ప్రపంచవ్యాప్తంగా. ఒక మనిషి శారీరకంగా అయినా మానసికంగా అయినా ఎనిమిది గంటలు పనిచేసిన తర్వాత మరల శక్తి అవసరం. అది అందరూ ఆలోచించి ఎనిమిది గంటలు పని చేయాలి, తర్వాత రెస్ట్ ఉండాలి, అప్పుడు మరలా పనికొస్తారనే పద్ధతిలో ఎనిమిది గంటల పని దినాన్ని మనం సాధించుకున్నాం. కానీ ఈ రోజున పెట్టుబడిదారుల యొక్క హవా పెరిగిపోయి, మీకు తెలుసో లేదో భారతదేశంలో ఒక కొత్త చట్టం చేశారు. పన్నెండు గంటలు పని చేయాలి, పది గంటలు పని చేయాలి, ఇంకా అవసరమైతే పదహారు గంటలు పని చేయాలని ఒక చట్టం వచ్చింది. మీకు ఎవరికి తెలియట్లేదు.
ఇంతకుముందు మహిళలు రాత్రిపూట పనిచేయకూడదని చట్టం ఉండేది. ఈ చట్టాన్ని మార్చేసి రాత్రులు కూడా మహిళలు పనిచేయొచ్చు అని చట్టం తీసుకొచ్చారు. అంటే భారతదేశ స్వతంత్ర పోరాటంలో అనేక ఉద్యమాలు చేసి పోరాడి సాధించుకుని మన బాబాసాహెబ్ అంబేద్కర్ మన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలని రద్దు చేసేసి నరేంద్ర మోడీ నాలుగు కోట్లు తెచ్చాడమ్మ. నాలుగు ఈ నాలుగు కోట్లు మీకు ఎవరికి అర్థం కాదు, చదవలేదు కదా, మనకు చదివే తీరిక కూడా లేదు. నాలుగు కోట్లు రద్దు చేయమంటున్నాం మనం. ఇరవై తొమ్మిది చట్టాలు కార్మికులకు అనుకూలంగా ఉన్నటువంటి వాటిని రద్దు చేసి పెట్టుబడిదారులకి, పరిశ్రమదారులకి అనుకూలంగా ఉండే నాలుగు లేబర్ కోడ్లను తెచ్చాడు. ఈ లేబర్ కోడ్లలో కొన్ని పాయింట్లు మనం టచ్ చేద్దాం. ఒకటి, టైం లేదు, ఎనిమిది గంటలు కాదు పది గంటలు మార్చేశాడు. రెండు, వంద మంది ఉంటే సంఘం పెట్టుకోనాకు లేదని పెట్టాడు. రెండు వందల మంది ఉంటే సంఘం పెట్టుకోవాలట. వంద మంది కార్మికులు కాదా, వాళ్ళు పెట్టుకోకూడదా సంఘం అంటే కార్మిక సంఘాలని కిందకు తొక్కే పద్ధతి. ఒక ఫ్యాక్టరీ యజమాని లేదా లేబర్ ఆఫీసరు ఫ్యాక్టరీలు పరిశీలించడానికి వస్తారు. అక్కడ సదుపాయాలు ఎలాగున్నాయి, ఎలా జరుగుతున్నాయని చూడటానికి చెకింగ్కి వస్తారు. ఇంతకుముందు ఫ్యాక్టరీ యాజమాన్యానికి చెప్పకుండానే అధికారి వస్తారు. అధికారి అందరికి చెప్పొస్తారా? చెకింగ్ చేసే అధికారులు. మన కలెక్టర్ గారు వస్తున్నారు, కలెక్టర్ గారు నేను వస్తున్నానని చెప్తారా? ఏమైనా టైం చూసుకుని వచ్చేస్తాడో, ఆ సమయానికి అక్కడ ఏం జరుగుతుందో చూసుకుని నోట్ చేసుకుని వెళ్తాడు ఆయన. ఈ లేబర్ ఆఫీసర్ అట పరిశ్రమ అధిపతికి చెప్పి రావాలట. అంటే ఈ లోపల ఉందని సర్దుకుంటారన్నమాట వీళ్ళు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి చట్టాలు తెచ్చి అందరి హక్కుల్ని కాలరాసింది కేంద్ర ప్రభుత్వం. ఇది మొట్టమొదటిది. అలాగే ఇప్పుడు స్కీమ్ వర్కర్లు ఉన్నారు. అంటే anganwadi, ASHA, mid day meals, school ఆయాలు వీళ్ళందరూ కేంద్ర ప్రభుత్వం నడుపుతున్నటువంటి స్కీమ్ వర్కర్లు అంటాం మేము. ఏంటి ఈ స్కీమ్ వర్కర్లు? భారతదేశంలో పౌష్టికాహార లోపంతో ఉన్నటువంటి అందరికీ, పిల్లలకి, తల్లులకి ఆరోగ్య సూత్రాలు పెట్టి వాళ్ళకి సేవలు అందించడం కోసం ఈ స్కీమ్ వర్కర్ని, ఆశాలని, అంగన్వాడీలని అందరినీ నియమించింది. పన్నెండవ తరగతి వరకు కూడా ఉచిత విద్య ఇచ్చి, ఉచిత భోజనం పెట్టి ఉచితంగా పిల్లల్ని చదివించాలి ప్రభుత్వమే అని రూల్ ఉంది. దాని ప్రకారం చాలా అమలు జరగలేదు. అనేక సంఘాలు పోరాడాక ఇదిగో మిడ్ డే మీల్ వర్కర్స్ భోజనాలు పెట్టడం ఇవన్నీ అమల్లోకి వచ్చాయి మనకి.
ఏం పెడుతున్నారు స్కూల్లో? ప్రభుత్వం ఏమిస్తుంది? ఒకసారి అందరూ గమనించండి. మేము భోంచేస్తున్నాం, కార్మిక సంఘాల నాయకులుగా స్కూల్లో మేము భోంచేస్తున్నాం అప్పుడప్పుడు. మన పిల్లలు ఏం తింటున్నారు? ప్రభుత్వం ఇచ్చింది వండి పెట్టడం వీళ్ళ బాధ్యత తప్ప వీళ్ళు ఏం మార్చేరు. వీళ్ళు. ప్రభుత్వం రైస్ ఎలాంటి రైస్ ఇస్తుంది, కాయగూరలకి ఎంత ఇస్తుంది, నూనెలకి పప్పులకి ఎంత ఇస్తుంది, ఈ లెక్కలు తీస్తే ఒక పిల్లవాడికి ఏడు రూపాయలు కూడా ఇవ్వటం లేదు. ఏమొస్తుంది ఈ రోజుల్లో? ధరలు పెరిగిపోతే ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు వీళ్ళు? అందుకని ఏదో చేసేస్తున్నాం ఇచ్చేస్తున్నాం అంటున్నారు తప్ప మనస్ఫూర్తిగా భారత పరువు పౌరులు తయారవ్వాలి, శారీరకంగా బలంగా ఉండాలి. వాళ్ళకి తిండి లేదు, ఏదో పెడుతున్నారు.
Thank you.
ఇది ఈ మధ్యకాలంలో హాస్టల్స్లో చూడండి, అస్వస్థకు గురైపోతున్నారు. కలెక్టర్ గారు వెళ్ళి కమిషన్ వేశారు, రకరకాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు ఆశాలని, అంగన్వాడీల్ని, మిడ్ డే మీల్ వర్కర్స్ని టీమ్ వర్కర్స్ అని చెప్పి నెలకు పదివేలు పూర్తిగా ఇవ్వట్లేదమ్మా. ఈ బయట వాళ్ళకి మన జీతాలు అంతా తర్వాత చెప్పుకోవాలా? నెలకు పదివేలు ఏంటి ఈ రోజుల్లో నెలకు పదివేలు ఏమొస్తాయి? ఒకసారి ఆలోచించండి. పోనీ ఇతర బెనిఫిట్స్ ఏమన్నా ఉన్నాయా?